హాయ్ హలో అండి, ఈరోజైతేనా పాలక్ చికెన్ అయితే చేస్తున్నానన్నమాట. మీరు కూడా చూసేసేయండి. ఒక కట్ట పాలకూర తీసుకొని, పాలాకు తీసుకొని ఇలా అయితే కడిగి చిన్నలుగా కట్ చేసి ఇలా పెట్టుకున్నానమాట. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. కావాల్సినవి చెక్క, యాలకులు, లవంగాలు కొన్ని తీసుకున్నానమాట. కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి తీసుకున్నాను అనమాట. ఇవి ఒక పెద్ద సైజు ఆనియన్, దాల్చిన చెక్క అయితే తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసి ఒక కళాయి పెట్టానమాట. ఇటువైపు స్టవ్ ఆన్ చేసి ఒక కూరగంటమైన ఆయిల్ అయితే పెట్టేసి, ఆయిల్ కాగిన తర్వాత దాల్చిన చెక్క, ఆనియన్ అయితే వేసాను. ఈ ఆనియన్ వేగే లోపల ఇటు పక్కన మనం తీసుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి ఒక స్పూన్ ఆయిల్ అయితే వేయించుకున్నాము. పచ్చిమిర్చి కాస్త వేగిన తర్వాత కరివేపాకు అయితే వేసేసి, కరివేపాకు అలా ఆయిల్లో చిటపటలాడుతుండగా ఇలా పాలకూర అయితే వేసేసి కాస్త మగ్గనిద్దాము. ఆనియన్ అయితే అలా మగ్గిందనమాట. ఈ టైంలో మనము చికెన్ అంతా వేసేసి కాస్త అలా కలిపి చికెన్కు సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు అయితే వేసి చికెన్ అంతా అలా ఒకసారి కలిపి మూత అయితే పెడదాము. పాలకూర కాస్త వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ పోయే వరకు అలా అయితే వేపుకున్నాము. పాలకూర పైన మూత అయితే పెట్టకూడదు అనమాట, కలర్ చేంజ్ అవుతుంది. పాలకూరలో నీళ్ళన్నీ పోయి ఇలా అయితే వేగిందనమాట. ఈ టైంలో మనము గుప్పెడు కొత్తిమీర అయితే వేసి స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత అయితే ఈ పాలకూరను మిక్సీ పట్టేసుకున్నాము. చికెన్లో ఉప్పు పసుపు వేసి మూత అయితే పెట్టాం కదా, ఇలా నీరైతే వచ్చిందనమాట. ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు మనము మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టి చికెన్ అయితే ఉడికించుకున్నాము. చికెన్ నీట్గా ఉడికి ఇలా ఆయిల్ అయితే తేలిందనమాట. మనము ఈ టైంలో చికెన్కు సరిపడా అర స్పూన్ కారము, ధనియాల పొడి అర స్పూన్ వేసి అలా ఒకసారి కలిపి మళ్ళీ మూత అయితే పెట్టేద్దాము. ఈలోగా చల్లారిన పాలకూరను కొంచెం రుచికి తగ్గట్టు సాల్ట్ అయితే వేసి ఒక 2 స్పూన్లు పెరుగు అయితే వేసి మిక్సీ అయితే పట్టేసుకున్నాము. అలా మిక్సీ పట్టుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాను అనమాట. చికెన్ కూడా ఇలా మూత తీసాను. ఉప్పు కారం పట్టి బాగా చికెన్ అయితే ఉడికిందనమాట. ఈ టైంలో మనము ఇలా పాలకూర పేస్ట్ అంతటిని వేసేసి చికెన్కు గ్రేవీ పట్టేమైనా ఉడికిద్దాము. ఇప్పుడే వాటర్ వేయకండి, కాసేపు ఇలా పాలకూర చికెన్కు పడితేనే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. మూత అయితే పెట్టకండి. అలా పాలకూర అంతా ముక్కలకు పట్టిన తర్వాత మన గ్రేవీకి తగినంత వాటర్ అయితే వేసుకొని ఒకసారి నీట్గా కలిపేసి బాగా ఉడకనివ్వాలండి. మూత అయితే పెట్టకూడదనమాట పాలకూర వేసిన తర్వాత. ఇలా తగినన్ని నీళ్ళైతే వేసి చికెను మనకు పర్ఫెక్ట్గా ఉడికింది, గ్రేవీ ఈ మటుకు ఉంటే సరిపోతుంది అన్నంత వరకు మనము చికెన్ను ఉడికిస్తే సరిపోతుందండి. నేను ఏమైనా నీళ్ళైతే వేసాను. పైన ఆయిల్ తేలే వరకు అయితే ఇలా మూత పెట్టకుండానే ఉడికియాలన్నమాట. ఇలా నీట్గా పాలకూర అయితే ఉడికి ఆయిల్ అయితే పైకి తేలిందనమాట. ఈ టైంలో మనము ఉప్పు కారము చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే పాలకూర చికెన్ పాలకూర అయితే రెడీ అయిపోతుందండి. ముక్క కూడా స్మూత్గా ఉడికిందనమాట. చూద్దాము. ఇలా చపాతీలకి రైస్లేకి అయితేనా చాలా బాగుంటుందండి ఈ కూర, పాలక్ చికెన్. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. చూడండి, చాలా బాగా ఉడికిందనమాట. ఇంతే అండి. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఇలా మీరు కూడా ఒకసారి చికెన్ పాలకూర ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. Bye friends.